తెలంగాణ పిసిసి అధ్యక్ష పదవీకాలం ముగియడంతో ఆ పదవిలో ఉండి ముఖ్యమంత్రిగా ఎన్నికైన రేవంత్ రెడ్డి కూడా పిసిసి మార్పుపై ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అగ్రవర్ణాలకు ముఖ్యమంత్రి, దళిత వర్గాలకు అసెంబ్లీ స్పీకర్ రాష్ట్రంలో ఇచ్చినందుకేమో, అందులో హైదరాబాద్ ఒక రాష్ట్ర రాజధాని, మెట్రోపాలిటన్ సిటీ కాబట్టి హైదరాబాద్లో ఒక బలమైన పోస్టు ఉండాలనేది, బలమైన క్యాడర్ ఉండేందుకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పావులు కదుపుతున్నట్లు తెలుస్తుంది. దాంట్లో భాగంగానే మహేష్ కుమార్ గౌడ్ బీసీ వర్గం కావడం, ప్రస్తుతం బీసీలు రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని, కులగణన చేపట్టాలని జోరుగా రాష్ట్రంలో సభలు సమావేశాలతో ప్రభుత్వాన్ని ఇరుకున పెడుతున్న సందర్భంలో పిసిసి అధ్యక్ష బాధ్యతలు బీసీ వర్గానికి చెందిన మహేష్ కుమార్ గౌడ్కు ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించినట్లు తెలుస్తుంది. దాంతో బీసీ వర్గాన్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఎత్తుగడగా కూడా కనిపిస్తుంది.